హాయ్ గైస్, నేను సొద్ద బూరెలు చేసుకున్నానండి. దానికని చెప్పేసి ఒక కప్పున్నర పిండికి కప్పు బెల్లం వేసుకున్నా. ఆ కప్పు బెల్లం వేసుకొని కొన్ని నీళ్ళు వేసుకోవాలండి. నానబెట్టేసుకున్నా. నానబెట్టేసుకొని నేను ఉదయాన్నే నానబెట్టుకున్నా. మేము టిఫిన్ లేకని చేసుకున్నాం ఇవి. నానబెట్టేసుకుని ఉంటే నేను మళ్ళీ 9కి అట్లా చూస్తే బాగా బెల్లం అంతా కరిగిపోయింది. కరిగిపోయిన తర్వాత నేను కొన్ని ఆ పిండిలోనే శనగపప్పు నానబెట్టి పెట్టేసుకొని అవి కూడా కొన్ని వేసుకున్నా. మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు, అవి లేకుంటే అవాయిడ్ చేసుకోవచ్చు. నేను బాగుంటాయి తినేటప్పుడు అని చెప్పేసి పెట్టుకున్నా. ఇంకా ఆ బెల్లం నీళ్ళు ఆ కప్పు దానికి సరిపోయినాయండి. ఇలా అన్నీ పిండి అంతా బాగా కలిపేసుకొని ఆ బెల్లం నీళ్ళతోనే మొత్తం అంతా కలుపుకున్న తర్వాత ఇలా ప్రెస్ ఉంటుంది కదా, ఆ ప్రెస్తో ఇంకా ఒత్తుకొని ఆయిల్ ముందే పెట్టేసుకున్న స్టవ్ పైన పెట్టుకొని ఇంకా అన్నీ వేసేసుకొని కాల్చుకున్నానండి. చాలా టేస్టీగా ఉంటాయి ఈ బెల్లంతో చేసుకునే సొద్ద బూరెలు అనేటివి. పచ్చిమిర్చి ఆల్రెడీ నేను పెట్టేసిందే, చూడని వాళ్ళు చూసేయండి. ఇలా చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి టేస్ట్కు కూడా. మా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు రిలేటివ్స్కు షేర్ చేయండి మా ఛానల్ని. మా సొద్ద బూరెలు ఎలా ఉన్నాయో కామెంట్ చేసేయండి. కొన్ని బాగా పొంగినాయండి, భలే బాగుంటాయి టేస్టు. ఇలా ఉంటే కనుక 4-5 రోజులు వేసుకొని పెట్టుకునే కానీ బాగుంటాయి. చూడండి ఎంత బాగా పొంగినాయో బూరెలు అనేటివి, చాలా టేస్టీగా కూడా ఉన్నాయి. ఆ శనగపప్పు తింటా ఉంటే అవి తగులుతా అంటే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. అందరికీ బాయ్.